Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న recipe టొమాటో పెరుగు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మరీ ముఖ్యంగా అన్నంలోకి చాలా బాగుంటుంది. దానికోసం ఇలా టొమాటోల్ని తీసుకోండి. బాగా పండినవైతే టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత పైనుండే కొమ్మ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు టొమాటోలను తీసుకున్నానండి. ఇలా మనం మధ్యకి కట్ చేయడం వల్ల లోపల ఏమైనా పురుగులు పుచ్చులు ఉంటే తెలుస్తాయి. ఇప్పుడు ఇలా హాఫ్గా కట్ చేసుకుని వీటిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకోవచ్చు. లేదా అంటే కుక్కర్లో పెట్టైనా మీరు ఒక విజిల్ రానిస్తే వెంటనే బాయిల్ అయిపోతాయి. టొమాటో పెరుగు పచ్చడి నాకైతే ఇలానే తెలుసండి, కాబట్టి నేను ఈ recipe ని షేర్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా టేస్ట్ అనేది అర్థమైపోతుంది. కొన్ని కొన్ని సింపుల్ రెసిపీస్ చాలా బాగుంటాయి, అందులో ఈ టొమాటో పెరుగు పచ్చడి కూడా ఒకటి. టొమాటోల్ని ఇలా డైరెక్ట్గా అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేదా కుక్కర్లో పెట్టి ఇలా బాయిల్ అయితే సరిపోతుందండి. పైనున్న లేయర్ అనేది మనకి ఈజీగా వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సెపరేట్ అయిపోతుంది మనకి బాయిల్ అయితే. ఆ తొక్కలన్నీ కూడా తీసేసి లోపల ఉండే పల్పుని మొత్తం కూడా మనం ఈ టొమాటో పెరుగు పచ్చడికి యూస్ చేసుకోవచ్చు. బాయిల్ అయిన టొమాటో పైన ఉన్న లేయర్ని మొత్తం తీసేసిన తర్వాత లోపల గుజ్జు అనేది మనకి బాగా రావాలి అంటే ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మ్యాష్ చేసుకోవాలండి. మీరు డైరెక్ట్గా ఇలా మ్యాష్ చేసుకొని పెరుగులో మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీలో వేసుకొని చల్లారాక బ్లెండ్ చేసేసాక ఆ ప్యూరీని పెరుగులో మిక్స్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసే చేస్తాను. చాయిస్ ప్రకారం చేసుకోండి. ఇలా మ్యాష్ చేసైనా మీరు యూస్ చేసుకోవచ్చు ఈ పల్ప్ని, లేదా మిక్సీ చేసైనా యూస్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి టొమాటోలు ఇష్టపడతారు, వాళ్ళకి ఇలా మ్యాష్ చేసి మిక్స్ చేసి చేయొచ్చు. ఇష్టపడని వాళ్ళకైతే మిక్సీలో వేసి ప్యూరీ లాగా బ్లెండ్ చేసుకొని ఆ తర్వాత మిక్స్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్లో వేసేసి ఇలా స్మూత్గా బ్లెండ్ చేస్తున్నాను.
ఇలానే మనం బాయిల్ చేసి పెట్టుకున్న టొమాటోలన్నిటినీ ఇలా ప్యూరీ లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని, అలానే మీరు తినే కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలని వేసి ఇలా కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకోండి. అయితే మీరు రోట్లో అయినా దంచుకొని తీసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న మిక్సీ జార్లో వేసేసి ఇలా కచ్చా పచ్చగా బ్లెండ్ చేస్తున్నాను. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ టొమాటో పెరుగు పచ్చడిలోకి మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకండి. అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోండి, పర్వాలేదు. అల్లాన్ని అలానే పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగులో మనకి క్వాంటిటీ టొమాటో ప్యూరీ వచ్చేసి అయితే నాలుగింతలైనా మూడింతలైనా ఉండేలాగా చూసుకోండి. అయితే వన్ is to three కానీ వన్ is to four రేషియోలో అయినా తీసుకోండి. పెరుగు ఒక కప్పు ఉంటే ప్యూరీ మూడు కప్పులు లేదా నాలుగు కప్పులు ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు మరీ డామినేట్ చేసినట్టు ఉండకూడదనమాట. ఒక కప్పు వరకు చిక్కటి పెరుగుని తీసుకోండి. అంటే గడ్డ పెరుగు అంటాం కదా, మరీ పల్చగా కాకుండా గడ్డ పెరుగుని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా విస్కర్తో కానీ లేదా కవ్వంతో కానీ ఇలా స్మూత్గా విస్క్ చేసి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా చిలికి పెట్టుకున్న పెరుగులో ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న ప్యూరీ మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న జార్లో మిక్సీ చేయడం వల్ల టూ త్రీ టైమ్స్ అయితే నేను చేయాల్సి వచ్చిందండి. అదే పెద్ద జార్లో చేస్తే ఒకేసారి బాయిల్ అయిన ఆ టొమాటో పైన పీల్ తీసేసి వాటి చల్లారాక మిక్సీలో వేసేసి బ్లెండ్ చేసేసి ఈ పెరుగు మిశ్రమంలో మిక్స్ చేసేసుకోండి. నేను ఇలా కన్వీనియంట్గా ఉంటుందని టొమాటోలు బాయిల్ చేసిన గిన్నెలో వేసేస్తున్నాను. మొత్తం వేసి ఇలా టోటల్గా మిక్స్ చేసేసుకోండి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆ చిన్న ముక్కల్ని పచ్చిగానే వేసేసుకోండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ముందుగా పెరుగు అనేది చిలికాం కదండి, ఆ గిన్నెలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినట్టు చేసుకోండి. నేనైతే మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టు ఇలా చేశాను. చూడండి, ఇలా ఉంటే అన్నంలో మిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈవెన్ మీరు థిక్గా కూడా చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గటట్టు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసేసాం కదండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి తాలింపు పెట్టుకుంటే మనకి టొమాటో పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, సాయి మినపప్పు, కొంచెం జీలకర్ర, అలానే ఇందులో మీరు తినే కారానికి తగినట్టు ఎండుమిరపకాయలు ఒక నాలుగు లేక ఐదు వెల్లుల్లిపాయల్ని దంచుకొని వేసుకోండి. ఈవెన్ మీరు వెల్లుల్లిపాయలు స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ, అలానే ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసేసి చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్నాక టొమాటో పెరుగు పచ్చడిలో మిక్స్ చేసేసుకుంటే మనకి టొమాటో పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. కొన్ని కొన్ని రెసిపీస్లో తాలింపు చాలా ఇంపార్టెంట్, చాలా టేస్ట్ అనేది ఎక్కువ చేస్తుంది. అలాంటి రెసిపీస్లో ఈ టొమాటో పెరుగు పచ్చడి కూడా ఒకటండి. ఇందులో తాలింపు చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ recipe ని ట్రై చేసి చూడండి. సింపుల్ recipe ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని సింపుల్ రెసిపీస్ చాలా టేస్టీగా అనిపిస్తాయి, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అలాంటి రెసిపీస్లో ఇది ఖచ్చితంగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం Sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, thanks for watching.